అందరికీ నమస్తే అండి. Welcome to my channel Sunitha Creatives. పాజిటివ్గా ఆలోచిద్దాం, విజయం వైపు ముందుకు నడుద్దాం. ఈ రోజు నేను ఒక చక్కని విషయం గురించి మాట్లాడదామని అనుకుంటున్నానండి. అదేమిటంటే మనం మాట్లాడే మాట అనమాట. ఈ రోజు మన అంశం మాట. అవునండి, మాట అంటే సాధారణ విషయం ఏం కాదు. మాటతోనే మన వ్యక్తిత్వం అనేది బయటికి తెలుస్తుంది. మాటతోనే మన మీద గౌరవం లభించాలా లేదా అనేది ఆధారపడి ఉంటుంది. మాట మీదే మన జీవితం మొత్తం కూడా ఎంతో ఎంతో ఆధారపడి బ్రతకాల్సి వస్తుంది. ఎక్కడ పడితే అక్కడ మనం మాటలు మాట్లాడేటప్పుడు ఎటువంటి మాటలు మాట్లాడాలో ఆచితూచి మాట్లాడితేనే మనకి సక్సెస్ సాధిస్తాము. అంతేకాకుండా వేరే వాళ్ళు మనల్ని ఎవ్వరూ కూడా వేలెత్తి చూపించకుండా మనం బ్రతకాలి అని అనుకున్నప్పుడు, ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళాలి అని అనుకున్నప్పుడు మనం మాట్లాడే మాటలు చాలా చాలా ముఖ్యమైన పాత్రని వహిస్తూ ఉంటాయండి. కొంతమంది అయితే తొందరపాటు మాటలు మాట్లాడేస్తూ ఉంటారు. ఒక్కొక్క చాట వెనక ముందు ఆలోచించకుండా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారనమాట. ఇట్లా మనము అనవసరమైన మాటలు మాట్లాడినప్పుడు మన మీద ఉన్న విలువ చాలా చాలా తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. ఎలాంటి మాట్లాడాలి, ఎంత సున్నితంగా మాట్లాడాలి, ఎలాంటి విషయాల్లో ఏ విధంగా నడుచుకోవాలి అని ప్రతీదాన్ని కూడా మనం ఎంతో జాగ్రత్తగా తీసుకుంటూ కనుక ముందుకెళ్ళామనుకోండి, మన గౌరవ మర్యాదలు అనేవి ఎక్కడికి వెళ్ళినా సరే మన వెనకాలే ఉంటాయన్నమాట. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక చిన్న స్టోరీ చెప్తానండి. మనకి వాయిస్ ఉంది కదా అని చెప్పేసి ఎక్కువ ఎక్కువగా అరవడం, గట్టి గట్టిగా మాట్లాడటం, మన ఉనికిని చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ తెలియజేయాలి అని అనుకోవటం, మన గొప్పతనాన్ని అందరూ గుర్తించాలని ఆశపడటం, ఇది అస్సలు మంచి పద్ధతి కాదండి. ఒక చెరువు దగ్గర రెండు కప్పలు మాట్లాడుకుంటూ ఉన్నాయంట. ఏమనంటే, నేను నీకన్నా ఎక్కువగా గట్టిగా అరుస్తాను అని చెప్పి రెండు కప్పలు పోటీ పడి అరుస్తూ ఉన్నాయంట. అలా అరుస్తూ ఉండగా అరుస్తూ ఉండగా రెండో కప్పకి బాగా కోపం వచ్చేసిందంట. నేను నీకన్నా ఎప్పటి నుంచో ఎక్కువగా గట్టిగా అరుస్తానని ఈ ఏరియాలో మొత్తం అందరూ కూడా నన్ను నెంబర్ వన్గా అంగీకరించారు. నువ్వేంటి ఇప్పుడొచ్చి గట్టి గట్టిగా అరిచేసి నాకన్నా మంచి పేరు సంపాదించుకోవాలి అని అనుకుంటున్నావా? అది ఎప్పటికీ కుదరదు. ఈ ఏరియాలో నేనే ఎప్పటికీ బాస్ అని చెప్పి రెచ్చిపోయిందంట. దాంతో ఇంకో కప్ప అదేమందంటే, ఈ ఏరియాలో నువ్వు బాస్ అయితే అయి ఉండవచ్చు, కానీ మా ఏరియాలో నేను బాస్ని. ఇప్పుడు చూసుకుందాంరా, మన ఇద్దరి పోటీ పెట్టుకుందాము, ఎవరు గట్టిగా అరుస్తారో చూద్దాం అని చెప్పి అలా అరుస్తూ ఉండంగా రెండు కప్పులు కూడా ఆ పక్కనే పొదల్లో ఒక పాము నిద్రపోతూ ఉందంట. దాని నిద్రకి ఈ రెండు కప్పలు చేసే శబ్దం బాగా భంగం కలిగించేసి దానికి మెలకు వచ్చేసిందంట. చూస్తే పక్కనే కొద్దిగా దూరంలో ఈ రెండు కప్పలు పోటా పోటీలు పెట్టుకొని అరవటం చూసేసరికి ఇక పాముకి అప్పుడు దాకా లేని ఆకలి తన్నుకొచ్చేసిందంట. వచ్చి అమాంతంగా రెండు కప్పల్ని పట్టేసుకుని వన్ బై వన్ ఒకదాని తర్వాత ఒకటిని మింగి పడేసిందంట.
దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? మనం ఎంత గొప్పవాళ్ళమైనా సరే అన్ని విషయాల్లోనూ మనల్ని మనం ప్రూవ్ చేసుకోవాలని అనుకోకూడదు. అవి గనక అలా పోటీలు పడి అరవకుండా ఉన్నట్లయితే ఇంకా కొద్ది రోజులు బతికి ఉండేయేమో. బహుశా ఆ పాము కంట్లో కనిపించి ఉండేవి కాదేమో. ఆ పాము దాని పాటికి నిద్రపోయి అక్కడే ఉండేదేమో. వీటికి ఇంకొద్ది రోజులు జీవితకాలం అనేది పొడిగించబడి ఉండేదేమో. మొత్తానికైతే సిచ్యువేషన్ నుంచి తప్పించుకుని ఉండేవి. అవి ఏం చేసాయంటే తప్పు గొప్పలకి పోయి గట్టి గట్టిగా అరవటం వల్ల వాటికి అవే ఫుల్ స్టాప్ని పెట్టుకోవాల్సి వచ్చింది. మనుషులు కూడా అంతేనండి. అనువు కాని చోట అధికులు మనరాదు అని అన్నట్టు అనవసరమైన చోట వెళ్ళి మన గొప్పతనాన్ని ప్రదర్శించుకోవాలని చూసినప్పుడు మనకన్నా గొప్ప వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని మన వాళ్ళు మనల్ని తొక్కేస్తారనమాట. అందుకనే మన గౌరవాన్ని ఏమాత్రము వదులుకోకుండా మన మర్యాదని ఎప్పుడు కాపాడుకుంటూ మంచి మాటతో, ఒక మాట వల్ల మనకి ఎలా అయితే విలువ వస్తుందో అదే మాట వల్ల, మాట జారటం వల్ల విలువ కూడా తగ్గిపోతుంది. మనిషికి ఎప్పుడూ కూడా గర్వం అనేది ఒకటి అస్సలు తలెత్తకూడదండి. కొంతమందికి కొద్దిగా పేరు ప్రఖ్యాతలు గడించిన వెంటనే గర్వం అనేది మనిషి తలలోకి ఎక్కిపోతుందనమాట. అలా ఎప్పుడైతే గర్వం మనిషి తలలోకి ఎక్కిపోతుందో ఇక మాటలో తేడా వచ్చేస్తుంది. ఎవరితో పడితే వాళ్ళతో ఎటువంటి మాటలు పడితే అటువంటి మాటలు వెనక ముందు చూసుకోకుండా మాట్లాడేసి నెగ్గుదామని అనుకుంటారు. నెగ్గుతారు ఫస్ట్లో ఒకటి రెండు సార్లు నెగ్గుతారు. ఆ తర్వాత వాళ్ళకన్నా గట్టి వాళ్ళు ఎవరైతే వీళ్ళని తగులుకుంటారో అప్పుడు ఆటోమేటిక్గా వీళ్ళ సౌండ్ మొత్తం ఆఫ్ అయిపోతుంది. అందుకనే మన ఉనికిని ప్రతి ఒక్కళ్ళు గమనించాలి అని అస్సలు ఆశపడకూడదు. మన మన గొప్పతనాన్ని అందరూ తెలుసుకొని మనకేమి ఇప్పుడేమి గుడి కట్టరు కదా, వాళ్ళు తెలుసుకొని ఏం చేస్తారు? మన గొప్పతనం మనలోనే ఉంటుంది. మన గొప్పతనం ఏంటో మనకి తెలిస్తే చాలు. అలాగే ఆ భగవంతుడికి ఖచ్చితంగా తెలుస్తుందన్నమాట. ప్రతి ఒక్కళ్ళు తెలుసుకొని మనల్ని పొగడాలని, పొగడ్తలతో ముంచెత్తాలని అస్సలు ఆశపడకూడదండి. మనిషి ఎంత గొప్ప స్థాయిలోకి వచ్చినా సరే అణకువ అనేది చాలా ముఖ్యమన్నమాట. అణకువతో నడుచుకున్నప్పుడే అనుకున్న కార్యాలు సాధించగలుగుతాం. చిన్న చిన్న విషయాలకి చిన్న వాళ్లతో పోటీలు పడుతూ మనం గనక అలా చేసామనుకోండి, మన ఉనికిని మనమే కోల్పోవలసి వస్తుంది. ఎంత గొప్ప స్థాయిలో నిలబడినా సరే మన గర్వం అనేది ఎదుటి మనిషికి చూపించకూడదు. వీళ్ళు గర్వంగా ఉంటారు, వీళ్ళకి పొగరు, వీళ్ళకి తల తల బిరుసు ఎక్కువ అని చెప్పి ఒక్కసారి కనుక పేరు పడిపోయిందనుకోండి, ఇంకా ఆ పేరుని చెరుపుకోవటం అస్సలు సాధ్యం కాదనమాట. అలాగే మనం మంచి పేరు సంపాదించుకోవటానికి చాలా కాలం అయితే పడుతుంది. కానీ చెడ్డ పేరు సంపాదించుకోవాలంటే ఒక్క క్షణం అంటే ఒక్క క్షణంలో మనకి కావాల్సినంత చెడ్డ పేరు బాగానే వచ్చేస్తుంది అనమాట. అందుకనే మంచి పేరు సంపాదించుకోవటం ఎంత కష్టమో ఆ వచ్చిన పేరుని చివరి వరకు కాపాడుకుంటూ మన మీద ఎవరికి గౌరవం తగ్గకుండా నడుచుకోవడం కూడా అంతే కష్టం అనమాట. వీడియో నచ్చిందనుకోండి లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.